యోగాంధ్ర శుభాకాంక్షలు. ఈ యోగాంధ్ర కార్యక్రమం ఒక ఈవెంట్ కాదు, ఇది ఒక మూమెంట్ అనే టైప్ టేకప్ చేసి ముందుకు తీసుకెళ్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తితో, ప్రధానమంత్రి గారు ఇచ్చిన మనకు లక్ష్యాలతో ఇంటర్నేషనల్ యోగా డే ఏదైతే జూన్ 21 ఉందో, దానికి ఒక నెల ముందుగానే, అంటే మే 21 నుంచే యోగాంధ్ర మూమెంటం ని స్టార్ట్ చేసి ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, నూక్ అండ్ కార్నర్ అన్ని చోట్ల యోగా నిర్వహించి ప్రతి ఒక్కరిని సిటిజన్స్ ని మమేకం చేసి ఈ వన్ మంత్ లో ట్రైనింగ్ లాగా చేసి తర్వాత కూడా యోగాని కంటిన్యూ చేస్తూ మన దేశ సంప్రదాయమైన యోగాని ఈ రోజు విశ్వంలో ఎన్నో ఎన్నో దేశాలు ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ ఇండియాలో కూడా ఇది అలాగే ప్రాక్టీస్ చేస్తూ ప్రతి ఒక్కరు దీని బెనిఫిట్ పొందాలని ఇటువంటి ఒక మంచి యోగాంధ్ర కార్యక్రమాన్ని తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ ని NTRజిల్లాలో నిర్వహించడానికి డిసిషన్ తీసుకున్న మన హెల్త్ మినిస్టర్ గారికి, అలాగే సెక్రటరీ గారు కృష్ణబాబు సార్ గారికి, అలాగే ఆయుష్ కమిషనర్ కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమం చేయడం మనకు ఎంతో స్ఫూర్తి ఇచ్చింది. NTRజిల్లా మొత్తం పులకరించిపోయింది. మీరందరూ అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి మన జిల్లాలో మీ టాలెంట్ చూపించి ఇక్కడ మీరు విజేతగా వెళ్తారంటే NTRజిల్లా ఎంతో ఆనందపడతా ఉంది. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. మీకు అందరికీ మళ్ళీ ఒకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే అందరికీ అభినందన తెలియజేస్తూ, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ఈ యోగా అనేది యోగా కార్యక్రమంలో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే ఒక ఎగ్జాంపుల్ గా నిలవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీ అందరి స్ఫూర్తితో అలాగే ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో అది సాధ్యం కూడా అవుతుందని ఈ సందర్భంగా భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి వందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir, thank you very much. ఇంత చక్కటి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నందుకు అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎస్, యోగాంధ్ర అనగానే మన ఆంధ్రులందరితో యోగా చేయించే బాధ్యత మనం శ్రీకారం చుట్టాం. కానీ మన ఆంధ్ర వాళ్ళు కళలకు కళాకారులకు పెట్టిన మారు పేరు సార్. అందుకనే yoga in art form, classical dance తో కూడిన యోగా, అలాగే వెస్ట్రన్ డాన్స్ తో కూడిన యోగా, అలా వివిధ రకాలుగా ఒక థీమాటిక్ యోగా. మనం మేము ఒక కార్యక్రమం చేసినప్పుడు మన ఆపరేషన్ సింధూర్ని రిసెంబుల్ చేస్తూ చక్కటి యోగాని ప్రదర్శించారు సార్. సో మరి ఇలాంటి ఒక యోగా ఫామ్ లో కూడా ఆర్ట్ ఫామ్ కూడా మిక్స్ చేసుకోవడం అది మన ఆంధ్ర వాళ్ళకే సాధ్యం. మరి ముఖ్యంగా దాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్. కందుల దుర్గేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
Honorable Minister for Tourism, Culture and Cinematography, respected Kandula Durgesh Garu, sir, please address the gathering.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21కి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నారులకి వీటిలో పోటీలు పెట్టి.